హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో సేమియా దద్దోజనాన్ని చూపిస్తానండి. ఉదయం బ్రేక్ఫాస్ట్గా కానీ, లేదంటే నైట్ డిన్నర్గా కానీ, లేదంటే పండగలప్పుడు ప్రసాదంగా దేవుడికి నైవేద్యం చేసుకోవాలన్నా ఈ ప్రసాదాన్ని చేసుకోవచ్చు. చేసుకోవడం చాలా తేలికండి, రుచి చాలా బాగుంటుంది. ముందుగా సేమియా దద్దోజనాన్ని తయారు చేయడం కోసం ఒక బౌల్ పెట్టుకొని అందులోకి రెండు కప్పుల పెరుగుని తీసుకోవాలి. పెరుగు అనేది కమ్మగా ఉండాలండి. ఇందులోకి దద్దోజనానికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఎటువంటి గడ్డలు లేకుండా విస్కర్ తోటి కానీ లేదంటే గరిటెతోటి కానీ కలిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నాలుగు కప్పుల వాటర్ని తీసుకోవాలి. అన్నీ ఒకే కప్పుతో కొలుచుకుంటే సేమియా దద్దోజనం అనేది చాలా బాగా కుదురుతుందండి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ అనేది బాగా మరగాలండి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఒక కప్పు సేమియాలను వేసుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. సేమియాలు ఇంకా ఏమీ ఫ్రై చేయని అవసరం లేదండి. ఇలా వాటర్ మరిగిన తర్వాత సేమియాలను వేసుకుని వీడియోలో చూపించిన విధంగా పట్టుకుని చూస్తే ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చిల్లులు జల్లెల్లోకి సేమియాలని వార్చుకోవాలి. ఇప్పుడు పైన చల్లటి వాటర్ని వేసి ఒకసారి కలుపుకున్నట్లయితే సేమియాలు అనేవి మరింత ఉడకకుండా ఉంటాయండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా ముద్ద అవసరం లేదు. ఈ విధంగా ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమంలోకి ఈ సేమియాలను వేసుకుని పక్కన పెట్టుకోవాలి. సేమియాలు చల్లారిన తర్వాత మాత్రమే పెరుగు మీదకు వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నూనెతోటి కంటే నేతితోటి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పుని వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న నేతిలోనే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలి. అన్నీ పావు స్పూను అర స్పూను చొప్పున వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, రెండు రెమ్మల కరివేపాకుని వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఇంగును కూడా వేసుకుంటే daddojanam అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఫ్రై చేసిన పోపు మిశ్రమాన్ని సేమియాల మీద వేసుకుని ఒక పావు స్పూను ఫ్రెష్గా దంచి పెట్టుకున్న మిరియాల పొడి, ఫ్రై చేసుకున్న జీడిపప్పు, ఒలిచి పెట్టుకున్న దానిమ్మ గింజల్ని వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుని అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దానిమ్మ గింజలు వేయడం వలన పెరుగు అనేది పులవకుండా ఉంటుందండి.
daddojanam అనేది మరింత రుచిగా ఉంటుంది. అందువల్ల అన్నంతో చేసిన దద్దోజనమైనా లేదంటే సేమియాతో చేసిన దద్దోజనమైనా దానిమ్మ గింజలు వేస్తారండి. దీనివల్ల సేమియా దద్దోజనం అనేది పులవకుండా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా వేశారంటే సేమియాలు ఉడికించేటప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసుకుంటే daddojanam అనేది చాలా టేస్టీగా కుదురుతుందండి. ఇందులోకి మీకు కావాలనుకుంటే తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుముని కూడా వేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్గా ఇలా చేసిన సేమియా దద్దోజనం వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.